హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం పుంగనూరు సంతలో అయితే ఉన్నామన్నమాట. పుంగనూరు సంత వచ్చేసి ప్రతి బుధవారం ఉదయం 5 నుండి 12 గంటల వరకు అయితే జరుగుతుంది. ఇక్కడ ఆవులు అయితే ఈ వారం పండగ సీజన్ కాబట్టి చాలా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన వాటికి కొద్దిగా రేట్లు అయితే అడిగి చూద్దాము. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. అయితే ఆవులు అయితే చాలా పతలాగా వచ్చాయి, చూశారు కదా, చాలా తక్కువ అయితే ఆవులు అయితే వచ్చాయి. ఓకే, అడిగి చూద్దాము రేట్లు. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. కనీసం ఈ వీడియోకు 10,000 వ్యూస్, ఒక 500 లైకులు దాటాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి అడిగి రేట్లు అయితే చూద్దాము. కంపల్సరీ లైక్ చేయండి. బ్రదర్ వచ్చి పుంగనూరు సంతలోనే హైలైట్గా అయితే ఆవులు అయితే తీసుకొస్తాడు ప్రతి వారం వచ్చేసి. చూశారు కదా, ప్యూర్ హెచ్ఎఫ్ ఆవులు అయితే తీసుకొస్తాడు. రేట్లు అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? 1,10,000. ఒకటి 1,10,000. పాలు ఎంత ఉంది ఇది? సూడు. సూడే 13 లీటర్లు. అది 13 లీటర్లకి అయితే పూటకైతే పిండింది అని చెప్తున్నాడు. చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఇక్కడ కూడా చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇది ఎంత చెప్పినారు బ్రదర్ ఇది? 1,05,000. ఇది కూడా 1,05,000కి అయితే చెప్తున్నాడు. పూటకు ఎంత? 14, 15 ఉందా? 10 ఇస్తుందా? అది 10 లీటర్లకి అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. చాలా హెవీగా ఉన్నది ఆవు వచ్చేసి. ఇది కూడా సూలే కదా, ఇది కూడా ఇప్పుడు ఈనిందా? అదే అన్నమాట. రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఇవి కూడా బ్రదర్వే. ఇవి కూడా వచ్చేసి చూశారు కదా, చాలా హెవీ పొదుగులు అయితే విడిచి ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్? ఇది కూడా 1,05,000. అన్నీ 1,05,000, 1,05,000 చెప్తున్నారే. అది పాలు ఎంత ఉంది ఇది? 10 లీటర్లు. అది 10 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఇదే, ఇది రాత్రి ఈనింది. ఇది రాత్రి అయితే ఈనింది అని చెప్తున్నాడు. రేట్లు అయితే చెప్తారు, కొద్దిగా తగ్గిస్తారు, తగ్గకుండా ఏముండరు వాళ్ళు. రేట్లు మామూలే చెప్పేది సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా హెవీ హెచ్ఎఫ్ ఆవు అవుతుంది. ఇదే 30 లీటర్లు రోజుకా? రోజుకు 30 లీటర్లు. ఈ రోజుకు వచ్చి 30 లీటర్లుగా అయితే పిండిందని చెప్తున్నాడు. ఇదేం చెప్పినారు కాస్ట్? ఇది 1.35. ఇది 1,35,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఇవన్నీ సెకండ్ లాక్టేషన్ ఉంటాయా? లాక్టేషన్ రెండో ఈత, మూడో ఈత అట్లా. ఇది మూడోది. ఇది మూడో ఈత. అది రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఇవి అయితే, ఇది కూడా బ్రదర్దే. ఇది ఎంత చెప్పినారు?
89,000. ఇది 89,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఇది ఎంత ఉంది పాలు? సూలుతో ఉంది. ఇప్పుడు ఇంకా 10 రోజులు అయితే పడుతుందని చెప్తున్నాడు. ఒకసారి ముందు కూడా వెళ్ళి చూద్దాము. ఇవి మీవేనా? ఇది కూడా బ్రదర్వి అంట. దాదాపు అంటే 1, 2, 3, 4, 5, 6, 10 ఆవులు అయితే తీసుకొచ్చినారు. ఈయన 10 ఆవులు అయితే తీసుకొచ్చినారు బ్రదరు. అది అనమాట. రేట్లు కూడా ఇవి కూడా ఇవి అని చెప్తున్నారు బ్రదర్. ఇవి లక్షనా? ఇవి కూడా 1,00,000 రూపాయలు అయితే చెప్తాను. ఇది 6 బండ్లతో ఉంది, అది 6 బండ్లతో అయితే ఉండదని చెప్తున్నారు. అది రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు. రేట్లు తగ్గిస్తారు. మీకు సెల్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. ఈసారి డిస్ప్లేలో మీది ఇస్తాను నంబరు. అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. చాలా హెవీ ఆవులు. ఈ పుంగనూరు సంతలోనే వీళ్ళు అయితే చాలా మంచి ఆవులు అయితే తీసుకొస్తారు సంతలో వచ్చేసి. చెప్పండి బ్రదర్, నంబర్ చెప్పు. 9515088957. అది అనమాట. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. డైరీ ఫారం పెట్టుకునే వాళ్ళకు మంచి ఆవులు ఇవి వచ్చేసి. అది క్వాలిటీ మంచి క్వాలిటీలతో అయితే ఉంటాయని చెప్తున్నారు. ఓకే సర్లే బ్రదర్. సరే ఓకేలేండి. ఇవి జెర్సీ ఆవు అయితే ఉంది, చూశారు కదా. పొదువు అయితే చాలా హెవీగా అయితే ఉంది. 85,000, 85,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు ఇది? 9 లీటర్లు. అది పూటకు 9 లీటర్లకి అయితే ఉండదని చెప్తున్నాడు. ఈయన మీ దగ్గర ఉంటాయంగా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా? సెల్ నెంబర్ చెప్పు నీది. 9392621668 2. ఇదేం చెప్పినారు? ఓలిస్టనా? 1.5. ఎన్నో ఈత ఇది? రెండో ఈత. 6 బండ్లతో ఉంది. 1.5 అయితే చెప్తున్నాడు. రెండో ఈత 6 బండ్లతో అయితే ఉందని చెప్తున్నాడు. అది బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. కూడా ఇవి హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. ఇప్పుడు సూలేనా ఇవి?
చూడదేనా?
ఇది సూలావు.
ఇంకొక 10 రోజులు పడుతుంది.
ఇది 10 రోజులు పడుతుందా?
10 రోజులు పడుతుంది.
ఏం చెప్పినావు ఇది?
నా 63,000 చెప్పు.
63,000. పాలు ఎంత ఉన్నాయి ముందు?
నా పాలు రోజు పైన 15 లీటర్లు.
15 లీటర్లు. అదే అనమాట. ఇది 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 జెర్సీ.
ఇది జెర్సీనేనా?
ఇది కూడా హెవీగా ఉంది. ఆవు వచ్చేసి బ్రదర్ది చాలా హెవీగా ఉంది. చూశారు కదా, పొదువు కూడా చాలా హెవీగా అయితే ఉంది. ఇది అని చెప్పినారు బ్రదర్? 73,000. 73,000కి అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇది?
నా పాలు రోజు పైన 20 లీటర్లు.
రోజు పైన 20 లీటర్లు. రోజు పైన అంటే పూటకు వచ్చేసి 10 లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. ఇప్పుడు సూలా పాలా? ఇప్పుడు సూలు ఎన్ని రోజులు? ఇంకా 15 రోజుల్లో టైం. 15 రోజుల టైం అయితే ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఈ సెల్ నెంబర్ చెప్పు బ్రదర్.
9966174511.
9966174511.
ఎప్పుడైనా కాల్ చేయొచ్చన్నా.
మీరు పుంగనూరు
360 రోజులు మా దగ్గర ఆవులు ఉంటాయి. మా పుంగనూరు కొత్తిండ్లు మాది. ఎప్పుడు ఫోన్ చేసినా అవైలబుల్గా ఉంటాయి.
ఏ డైరీ మీది?
Anil dairy farm.
Anil dairy farm. అది అనిల్ డైరీ ఫారము. 365 రోజుల్లో ఎవరికి ఎన్ని ఆవులు కావాలన్నా కూడా, ఎప్పుడు కావాలన్నా కూడా వీళ్ళైతే మేము అమ్ముతామని చెప్తున్నారు. ఇక్కడ 3 ఆవులు అయితే తీసుకొచ్చినారు. ఇది కూడా హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్. ఇదేం చెప్పినారు బ్రదర్?
అన్న ఇది 75,000గా ఉంది.
75,000.
రోజు పైన అయితే మీకు 21, 22 లీటర్లు తప్పకుండా పిండుతుంది.
రోజుకు 21, 22. ఇది అదే ఆవు చాలా చిన్నగా ఉన్నట్టుంది.
ఆవు చిన్నదైనా కూడా పాలు గట్టిగా ఇస్తుంది అన్న. చిన్నదైనా కూడా గట్టిగా ఇస్తుంది పాలు.
అది అన్నమాట. ఇది
ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం ఉంటుంది.
అది అన్నమాట. మీకు సెల్ నెంబర్ అయితే ఇచ్చాను. బ్రదర్ దగ్గర ఎప్పుడు కూడా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు.
ఎప్పుడైనా ఆవులు ఉంటాయన్న మన దగ్గర స్టాక్ ఉంటాయి
ఎంత చెప్పిరే అది?
అన్న. మాకు 75,000గా ఉంది.
75,000. ఎన్నో అవుతుంది?
ఫైనల్ అయితే కాదు రేటు, బేరం ఉంటుంది మన దగ్గర.
అవులే అవులే, మా ఫైనల్ అయితే ఏం కాదు.
అది రెండో ఈతను, సెకండ్ లాక్టేషన్.
అది రెండో సెకండ్ లాక్టేషన్ అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి పుంగనూరు సంతలో. బ్రదర్కి ఎప్పుడు ఎనీ టైం ఫోన్ చేసినా కూడా ఆవులు ఉంటాయని సంతలో కూడా తీస్తారా?
సంతలో కూడా తీయిస్తాం మనం.
అది ఓకే. ట్రాన్స్పోర్ట్ కానీ ఇబ్బంది లేకుండా చేస్తారు కదా.
అన్నీ మీ ఊరు చేరే వరకు మాదే బాధ్యత.
సరే, ఓకే. అది బ్రదర్ నెంబర్ అయితే మీరు కాంటాక్ట్ కావండి. ఊరికే చేయొద్దు, మీరు తీసుకునేటట్టయితే చేయండి. ఒకవేళ ఇన్ఫర్మేషన్ కోసం
ఇన్ఫర్మేషన్కి, గడ్డి కొరకు, మీకు దానా కొరకు, దేని కొరకు ఇబ్బంది వచ్చినా కూడా ఫోన్ చేయొచ్చు. మా తెలిసిన సలహా మేము ఇస్తాము.
సరే, ఓకే, సర్లే,
రైతు వరకు ఫుల్ క్లారిటీ ఇస్తాం.
సరే, ఓకే, thank you brother. మీ పేరు?
Anil Kumar.
Anil Kumar, dairy farm. Okay. Punganur సంతలో ఇక్కడ ఆవు, జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. బాగా హెవీగా ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తున్నారు? ఏం చెప్తారన్నా ఆవు దూడ ఏం చెప్పినారు?
35 చెప్పినాం.
35,000కి అయితే రైతులు చెప్తున్నారు. పాలు ఎంత ఉందినా? 4-5 ఇస్తుందా?
4, 4
4 లీటర్లు. అదే 4 లీటర్లకి అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. రేట్లు అయితే జెర్సీ ఆవులు పుంగనూరు సంతలో కొద్దిగా రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఓకే. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. 45,000గా అయితే చెప్తున్నాడు రైతు. పాలు ఎంత ఉందినా? 5 లీటర్లు. 5 లీటర్లుగా అయితే ఉండదని రైతు చెప్తున్నాడు. అదే అన్నమాట. 45,000కి అయితే చెప్తూ ఉన్నాడు. ఓకే, ఇంకా కొన్ని ఆవులు అయితే చూద్దాము. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు జెర్సీ దూడ అయితే ఉంది. 36,000కి అయితే రైతు చెప్తూ ఉన్నాడు. ఎంత ఉంది పాలు? పాలు ఎంత ఉంది? 3.5-4 లీటర్లు. అది 3.5-4 లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నాడు. ఇది రెండో సూలా? తొలి సూలేనా? అది ఫస్ట్ అయితే అంట. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఓకే. ఒకటి నాటావు అయితే తీసుకొచ్చాడు బ్రదరు.
ఆవు దూడ. నా ఎంత చెప్తారు నా పెద్దనా? ఎంత చెప్పినారు?
42 చెప్పిన.
42,000. అదే 42,000 అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉందినా?
5 5 ఉన్నాయి నేను.
5 లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నాడు. రెండోదా ఇది ఈత?
రెండో చెప్తాను.
రెండో ఈత అంట. అది 45,000కి అయితే చెప్తున్నాడు. అది పుంగనూరు సంతలో ఈ వారం రేట్లు అయితే ఇట్లా అయితే ఉన్నాయని.
అడిగేవాళ్ళు లేరు.
అడిగే వాళ్ళు లేరని రైతులు అయితే చెప్తున్నారు. ఏమది పండగ సీజనా ఎట్లట?
ఎట్లెట్లా?
అది ఓకే. రేట్లు ఈ విధంగా తక్కువే ఉన్నాయి పుంగనూరు సంతలో. రైతులు కూడా చాలా బాధపడుతున్నారు. ఓకే. జెర్సీ ఆవు దూడ అయితే వచ్చాయి. బాగా హెవీగా అయితే ఉన్నాయి. రైతును అడిగి రేట్ అయితే అడిగి చూద్దాము. చూశారు కదా, బాగుంది. ఏం చెప్తున్నారు బ్రదర్? బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు?
47,000.
47,000.
నిన్న తెల్లారి.
అది నిన్న తెల్లారి అంట ఈనింది. 47,000కి అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది బ్రదర్ ఇది?
మురుబాలే సార్.
ఇప్పుడు మురుబాలు. ఫస్ట్ ఈత ఇది?
మూడోది.
మూడోది. మూడోది అంట. ఇప్పుడు మురుబాలతో అయితే ఉందని చెప్తున్నాడు. రేట్ అయితే 47,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి పుంగనూరు సంతలో వచ్చేసి. కూడా హెవీ హెచ్ఎఫ్ ఆవునైతే రైతు తీసుకొచ్చాడు. పాడావే. ఏం చెప్తున్నారు నాది? 65,000. పాలు ఎంత ఉంది? 6.5, 7 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. 65,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇది? మూడోదా రెండోదా? రెండో ఈతేనా? అదే రెండో ఈతనే రైతు చెప్తున్నాడు. 65,000కి అయితే చెప్తున్నాడు. పూటకి 7 లీటర్లుగా అయితే ఇస్తాయని చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. కూడా జెర్సీ ఆవు అయితే ఉంది. ఇప్పుడు సూడావు. ఏం చెప్తా అన్న ఇది? ఇది అని చెప్పి 65,000. 65,000కి అయితే చెప్తున్నాడు. ఇది సూడేనా? ఇది ఎంత చెప్పి? 95,000. అది 95,000కి అయితే చెప్తున్నాడు. ఒకసారి ముందుకు కూడా వెళ్ళి చూద్దాము. బాగా హెవీగా ఉంది ఆవు అయితే. ఇది ఎంత ఉండేది నా పాలు? 10-12 లీటర్లు పూటకు. పూటకు 10-12? అది పూటకు 10-12 లీటర్లకు అయితే ఇస్తుందని చెప్పాడు. ఇప్పుడు ఇంకా ఎన్ని నెలల్లో ఈత వేయొచ్చు ఇది? 20 రోజులు అంతే. 20 రోజుల్లో ఈత వేయొచ్చు అని చెప్తున్నాడు రైతు. రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఇవేనా ఉంటాయి మీ దగ్గర? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా? చెప్పునా.
950.
950.
294.
294.
0.
0.
165.
165. పుంగనూరేనా మీది? అంగల్లో. అది రైతు దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయంట అంగళ్ళ దగ్గర. అంగళ్ళ దగ్గర అంట. ఎవరైనా అంగళ్ళ దగ్గర ఉండే వాళ్ళు ఎవరైనా కాల్ చేయొచ్చు. ఇంటికాడ ఇంకా ఒక 10 దాకా ఉంటాయా?
నాలుగు ఉన్నాయి.
నాలుగు. అది ఓకే, సరేలేనా. హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము.
బ్రదర్, ఎంత చెప్పినారు ఇది రేటు? ఈ ఆవు 39,000. 39,000. పాడావు. ఎంత ఉంది పాలు? 3-4 లీటర్లు. అది 3-4 లీటర్లకి అయితే ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే 39. దూడ దాందేనా? అదే అదే అనమాట. అదెంత రేటు అయితే ఉందా? రేట్ చేస్తున్నారా అది? ఏం చెప్తున్నారు? కూడా జెర్సీ ఆవు అయితే ఉంది. ఎంత? 72,000 అయితే చెప్తున్నాడు. ఆవు దూడ కలిపి. ఎంత ఉంది పాలు బ్రదర్? 7 లీటర్ పూటకు. పూటకు 7 లీటర్లుగా అయితే ఉంది అని చెప్తున్నాడు. ఇది రెండో ఈత, మూడో ఈతనా? మూడో ఈత. అది మూడో ఈత అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది పుంగనూరు సంతలో రేట్లు. ఓకే, కూడా హెచ్ఎఫ్ హెవీ ఆవు అయితే ఉంది. 65,000కి అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇది? నింపా ఇప్పుడు? అదే నింపంట. 65,000కి అయితే రైతు చెప్తూ ఉన్నాడు. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇవి జెర్సీ ఆవు అయితే ఉంది. 87,000కి అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూడావు, సూడుతూ ఉంది. ఇది ఎన్నో ఈత ఇది? మూడోదే. పాలు ఎంత ఉంది అది ఇంతకుముందు? 20 రోజు మీద. అదే రోజు మీద 25 లీటర్లుగా అయితే ఇచ్చిందని రైతు చెప్తూ ఉన్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. 65,000? 65,000కి అయితే చెప్తున్నాడు. పాలు?
8 ఉందినా.
పాలు రోజుకా?
రోజుకి 8.
రోజుకి 8 లీటర్లుగా అయితే ఇస్తుందని రైతు చెప్తున్నాడు. ఆవు దూడ కలిపి రేట్ అయితే 65,000గా చెప్తున్నారనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇంకా కొన్ని ఆవులు అయితే చూద్దాము. ఈ వారం కొద్దిగా తక్కువ అయితే ఆవులు అయితే వచ్చాయి. జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. ఆవు దూడ కలిపి 65,000కి అయితే రైతు చెప్తున్నాడు. చాలా హెవీగా అయితే ఉంది, చూశారు కదా, చాలా హెవీగా అయితే ఉంది. 65,000. ఈ పాలు ఎంత ఉంది అన్న? పూటకా? అదే పూటకి 8 లీటర్లు, 9 లీటర్లుగా అయితే ఉన్నదని రైతు చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఇది రెండో లాక్టేషనా? రెండో ఈత, మూడో ఈతనా? అది మూడో ఈతగా అయితే ఉందని చెప్తున్నాడు. బాగుంది ఆవు వచ్చేసి. రేట్ అయితే కొద్దిగా తక్కువే ఉంది. ఓకే. ఓకే ఫ్రెండ్స్, అది ఈ వారం సంతలో ఆవుల రేట్లు అయితే హెవీ ఆవులు చూపించాను, లో కాస్ట్ ఆవులు అయితే మీకైతే చూపించాను. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా పండగ వరకు ఈ విధంగానే అయితే ఉంటుందని రైతులు అయితే చెప్తున్నారు. ఆవులు అయితే తక్కువ వస్తాయని చెప్తున్నారు. ఓకే, మరి కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో కూడా కనీసం ఒక 500 లైకులు అయితే, 10,000 వ్యూస్ అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే మరి, బాయ్.